హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలానే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మొన్న పెళ్ళికి వెళ్ళాం కదా, పెళ్ళిలో మా హడావుడి మేమైతే ఇక్కడ ఈ ముగ్గురు పిల్లల్ని చూడండి, వీళ్ళ హడావిడి వీళ్ళది మామూలు హడావిడి కాదండి. ఈ మామూలుగా అయితే చిన్నపిల్లలు ఎవరైనా చక్కగా కూర్చొని ఆడుకుంటూ ఉంటారు. కానీ మా పిల్లగాళ్ళు అయితే కుర్చీలలోకి పాకి మరీ ఆడుకుంటూ ఉన్నారు. మరి ఇది ఏమాటో నాకు అర్థం కాలేదు. ఇటుపక్క ఐషు, ఇటుపక్క రిషి ఉన్నాడు. వీళ్ళిద్దరిని కనిపెట్టడానికి మా హన్విగాడు వచ్చాడనమాట. అంటే ముగ్గురు ముగ్గురే అని ఇక్కడ అర్థమవుతుంది కదండి మీకు. తగ్గేదే లేదు అనుకుంటూ ఆటలు అయితే స్టార్ట్ చేసేసారు. ఇంకా మేము పెళ్ళంతా చూస్తుంటే వీళ్ళ సందడి చూస్తుంటే భలే ముచ్చటేసింది. ఇంకా వీళ్ళలో వీళ్ళే మంచిగా ముచ్చట్లు చెప్పుకుంటూ దాగుడు మూతల్లాగా ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా రిషిని అయితే నేను 2 నిమిషాలు పట్టింది వాడిని కనిపెట్టడానికి. అంటే ఈ కుర్చీలకి ఇట్లా క్లాత్ కూడా వేసి ఉందన్నమాట. వైట్ క్లాత్ ఒకటి మొత్తం కూడా వేసేసారు, ఎక్కడ ఏమి కనపడకుండా. ఇంకా వీడి ఇందులోకి వెళ్ళి దాక్కుంటే నేను చాలాసేపటి తర్వాత వీడిని కనిపెట్టాను. ఇంకా ఈ పిల్లలైతే ఒకటే అల్లరి అల్లరే అల్లరి అన్నట్టు ఆడుతూ ఉన్నారు. ఈ పెళ్లిలో అయితే నాకు వీళ్ళని చూస్తే భలే ఫన్నీ అనిపించిందండి. మరి పిల్లలే కదా, ఎక్కడున్నా కానీ పిల్లల సందడి లేనిది ఆ ఫంక్షన్ ఫంక్షనే కాదండి. నిజంగా అయితే చిన్న పిల్లలు ఉంటే ఆ ఫంక్షన్ భలే ముద్దుగా అనిపిస్తుంది. మీకు అందరికీ కూడా ఈ వీడియో భలే అనిపించే ఉంటుంది. ఫన్నీ ఫన్నీగా వీళ్ళు ఆడుతూ ఉంటే మాకు భలే మంచిగా అనిపించింది. ఐషుగాడు అయితే ఆ కుర్చీల్లోంచి ఇటు రావటము, ఇటు నుంచి వీళ్ళని పట్టుకోవడము.
నిజంగా మీకు ఒక విషయం చెప్పానండి, మీరు నమ్మరు కూడా నేను చెప్తే. అటు పెళ్ళి అవుతూ ఉంటే వాళ్ళని చూసిన కంటే కూడా నేను మా పిల్లల్ని వీళ్ళని చూడటమే ఎక్కువ అనిపించింది నాకైతే. అంత వీళ్ళు ఆడుతూ ఉంటే వీళ్ళని చూడటము, మరి వీళ్ళకి మరి అవి ఐరన్ రాడ్స్ కదండి కుర్చీలు, మరి ఎక్కడ తగులుతాయో అని చెప్పి ఒక పక్క భయం ఉండదా అండి. అందుకోసం ఎక్కువగా అయితే నేను వీళ్ళ దగ్గర స్పెండ్ చేశాను. ఈ అల్లరి నాకు కూడా భలే నచ్చుతుందండి. ఎందుకంటే వాళ్ళు భలే బుజ్జి బుజ్జి మాటలు మాట్లాడుతుంటే మా ఐషు ఫోజులు అయితే సూపర్ పెడుతుంది అనమాట. చూసారా ఒక పుల్లని ఏంటో మరి దాన్ని అల్లరే అల్లరి అనమాట. అక్కడ పువ్వులు కూడా తీసుకొచ్చేసారు వీళ్ళు. మన డెకరేషన్ చేసిన పూలు ఉంటాయి కదండి. ఇలా మాకు ఈ అల్లరంతా భలే ముచ్చటేసింది. మీకు కూడా ఈ వీడియో చూసిన తర్వాత సేమ్ అదే ఫీలింగ్ వస్తుందండి. ఎందుకు అంటే అమ్మలం కదా మనం కూడా, మనం కూడా చిన్నతనంలో ఇలానే అల్లరి చేసాం కదా. మన అల్లరి వీళ్ళు గుర్తు చేస్తుంటే మరి మనకు సరదా అనిపించదా? నాకైతే సరదా అనిపించిందండి. మీలో ఎంతమందికి సరదాగా వీళ్ళు ఆడుకున్న ఆటలు భలే నచ్చేసే ఉంటాయి కదా. నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. Thank you for watching.